అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు కోపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకొని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ డిప్ ఇన్ దిస్ కుంభమేళా మనకి పురాణ గదల తర్వాత చూద్దాం సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సన్ అంటే ఏంటంటే ఇది మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతా ఉంటాయి ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళ సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఏమిటి ఆ రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని ని సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల దట్ వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్ వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం ఏమండి మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాము ఇంట్లో చేసుకుంటే ఏమవుతుంది అంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమిటంటే మట్టి ముద్ద మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడు ఆ సినిమాలో ఆ ఆ సినిమాలో హంసిక హీరోయిన్ గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్జున్ అంటుందా మరి మట్టి ముద్ద అంటాం ఇట్ ఆల్సో కన్సిస్ట్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యు డోంట్ టేక్ అ బాత్ చాలా మంది వారం రోజులకి ఒకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలలు తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను బద్దకిచ్చేసి ఇచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రా నాయన అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడోళ్ళు కాదురాయన పక్కోడు కుళ్ళిపోయినా ఆస్వాస్తున్నా పర్లేదు మన లూ కులబెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కుండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్ళు తడపకపోతే పగిలి వచ్చేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో శరీర చేసాం స్నానం చేయకపోయినా నీళ్ళు తాగకపోయినా పగిలిపోద్ది బాడీ డిహైడ్రేట్ అయిపోయి డీమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి అమ్మవన్న వేడి నీళ్ళతో ఎవరు చేయమన్నాడు మిమ్మల్ని మై డియర్ అమెరికన్స్ మై డియర్ లాండన్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రాయన ఆ నదుల్లోకి చేస్తుంటే నేను ఆయిల్ చేకే బాత్యిల్ డాయిడ్ ఇది చల్ల వాటర్ అనేసి బ్రిక్ బ్రిక్ వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి ఆయన బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లలో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాల లాంటి టైంలో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దే దట్స్ వై వి కాల్ ఇట్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ ట్రై టు బి లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్ గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మా మా శిష్యులందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై ఏసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయ్లాకే చచ్చిపోయాం ఆ లో రైల్వే క్లాక్ రూమ్ టై దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము టాక్ రూమ్లో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్తోనూ నడిచి వెళ్ళాలా కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళం మనకి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షల మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్సర్ హై స్కూల్ రాజమండ్రి తరఫున మాకు స్కౌట్ల హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవ్ హోటల్ దగ్గర పెడితే అందరూ తెగజేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేదనమాట ఏంటంటే అన్న హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లనీళ్ళు తగలగానే సగం మంది పాస్ కోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్ని ఓపెన్ మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోస్యడం గ్యారంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లు వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటట్టు ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా ఓనీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళు చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారు అనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మనల్ని మీద నుంచి ఎక్కేసి బస్సుల్లో ఎక్కేస్తారు అంత ట్రాఫిక్నైనా అలాగే మరి ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది తర్సు కాలభైరువుడి దగ్గర రెండు గంటలు పడుతుంది మై డియర్ ఫ్రెండ్స్ దిస్ ఈజ్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళా సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయినట్టు వాడికి తోలు తీస్తారనే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే విను లేకపోతే దుబేస్తే దుబాయ్ అంతేగాని మీకు పాదక్రాంతుడు అయిపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పాను కాదు జ్యోతిషం అంటే ఏంట్రా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం నాయన నీలాంటి వాళ్ళ కోసం పొరంబోకల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ జ్యోతి విల్ గివ్ ఏ స్కెలిటన్ ఐడియా రాజ్ స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని చేసావు చేసావు నువ్వెంతమంది రేపు చేస్తావు నువ్వు ఎంతమందికి ఐపీలు పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం ఛార్జ్ చేయం మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్ తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్ ఫోన్ మీరు నాకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేస్తాం అనమాట అందులో డౌట్ లేదు కాబట్టి జాగ్రత్త జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ ఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్ గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి పన్నెండు రాశుల్లో ఎలా ఉన్నాయో మనం చూద్దాం కన్యారాశి ఈ కన్యారాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి గ్రహస్థితిగతుల వల్ల సప్తమంలో ఉన్నటువంటి రాహు గ్రహము విధవలతో అక్రమ సంబంధాలు ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరెవరైతే మరి మగవాళ్ళు ఉన్నారో విధవ స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి మరి రాహువు నేను శాస్త్ర ప్రకారం చెప్తున్నాను సప్తమ స్థితిగతుడైనటువంటి రాహు గ్రహము విధవలతో సంభోగము అని శాస్త్రం చెప్తుంది ఎనీ పండితుడిది కాదని చెప్పమనండి చూస్తాను నేను కాబట్టి మీరెందుకు రా బాబు కంగారు పడతారు మీకు ఆల్రెడీ ఇష్టమే అక్రమ సంబంధం కావాలా అక్రమ సంబంధం కావాలా అక్రమ సంబంధం కావాలా అని పైకి మాత్రం అద్దే నేను ఆం శ్రీరామచంద్ర నెక్స్ట్ ఆయన బ్రదర్ని అన్నట్టు బిల్డప్లు ఇస్తారు నైంటీ ఫైవ్ పర్సెంట్ అందులో డౌట్ లేదు మొహోటం లేదు ఇక ఈ కన్యారాశి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు వచ్చేసినాయి జీతభత్యాలు పెరిగిపోయినాయి ఆదాయాలు పెరిగిపోయినాయి ఇంకేముంటుందండి ఖాళీ టైంలో లవ్ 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 ఉద్యోగాలు చేయండి రా బాబు అని ఫైల్స్ ముందు వేస్తే లవ్ లెటర్లు రాస్తా మీకు చూస్తూ ఉంటారు స్టూడెంట్గాళ్ళు వీళ్ళని ఫోన్లు ఇచ్చి చదవండి రా స్కూల్లో అంటే వీళ్ళు వీడియోలు చూస్తారు లేకపోతే వాట్సాప్ల్లో మెసేజ్లు ఎంత కష్టపడితే వాట్సాప్ కనిపెట్టాము అయినా ఇలా లవ్ అఫేర్లకినో లబర్స్గా ఫోటోలు పంపించుకోవడానికి ఈ వాట్సాప్లో కాబట్టి ఈ కన్యారాశి వారికి జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన దీర్ఘకాలిక వ్యాధులు రావడానికి ఉన్నాయి విధవా సంభోగం అని మురిసిపోతూ వెడితే మీకు గనేరియా సిఫిలిస్ ఇలాంటి వ్యాధులు ఒకప్పుడు ఉండేవి ఆ మధ్యకాలంలో డైరెక్ట్ ఎయిడ్స్ వచ్చేసింది అవి పోయినాయి తర్వాత ఇప్పుడు మీకు సుఖ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త మీరు ఏ స్త్రీ జోన్కి వెళ్ళకండి నెక్స్ట్ ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది ఆదాయాలు పెరుగుతున్నాయి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు కొంటారు భాగ్యంలో ఉన్నటువంటి గురుడు సర్వ అదృష్టాన్ని ఇస్తుంది పూర్వజన్మలో మీకు ఉన్నటువంటి అదృష్టాలన్నీ కూడా మీకు ఇప్పుడు వచ్చేస్తాయన్నమాట అంటే ఇప్పుడు ఏ విషయమైనా సరే ఆ టైం వచ్చినప్పుడే ఇస్తారు తల్లిదండ్రులు కూడా ఆస్తులు పెద్ద అయిన తర్వాత వాళ్ళు చచ్చిపోతు చచ్చిపోతు రాసిస్తారు ముందు ఎందుకు రాసేవారు ముందుకు రాసిస్తే మీరు వాళ్ళ చేతుల్లో వాళ్ళ చేతుల్లో చెప్పకూడ పెడతారు పిల్లలు కదా అని చెప్పి ముందు రాసిచ్చారు అనుకో గ్యారంటీగా మీ పిల్లలతో మీరేమో వారం వారం వీకెండ్స్ వీకెండ్స్ హోటల్స్ వెళ్తారు పాప ముసలి మాత్రం వండుకొని చెప్పకూడే అనమాట వాడు ఎంతటి నిజాయితీ పరుడు కొడుకైనా కూతురైనా సరే అంటే పరిస్థితులు అలా చేస్తాయమ్మా మనుషులు కాదు మనం ఫీల్ అయిపోవాల్సిన అవసరం లేదు సర్కమ్స్టాన్సెస్ విల్ డిమాండ్ ఇట్ విల్ కమాండ్ యూ టు డూ లైక్ దట్ ఇందులో నో ఎగ్జంప్షన్స్ కాబట్టి ఈ కన్యారాశి వారు కూడా విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకి సీట్లు వచ్చేస్తాయి కోర్సులు వచ్చేస్తాయి కోరుకున్న కోర్సులు మీరు ఏదనుకుంటే అది కన్యారాశి అయిపోతాయి ఇంకా ఏమండి మాకు అవ్వట్లేదండి అంటే మిమ్మల్ని మించిన ఇంకా దరిద్రుడు ఇంకొకటి ఉండడనమాట కన్యారాశిలో ఈ గ్రహస్థితి ఉండి కూడా మాకు అవ్వట్లేదండి మాకు ఉద్యోగాలు రావట్లేదండి మాకు మాకు లవర్స్ దొరకట్లేదండి మాకు ఏదనుకుంటే అది అవ్వట్లేదండి అంటే వాడు నిష్ట ఇప్పుడు మనకి శ్రీకృష్ణుడు ఫ్రెండ్ ఉన్నాడు కుచేలుడనే సుధాముడు వాడు రాధమ్మకే శాపం పెట్టిన దరిద్రుడు అనమాట వాడు కృష్ణ భక్తుడు వాడు పాపం శ్రీకృష్ణుడు వాడిని ఏమండడు అసలు ఒక మాట కూడా అండు అట్ వాడికంటే దుర్భరమైన దారిద్రము వాడికంటే దేనాతి దీనమైనటువంటి దరిద్రము వాడికంటే వాడికంటే హీనాతిహీనమైన జాతకాలు అనమాట మీరు మీది కలగలేదండి కాబట్టి హోప్ మీ అందరి జాతకాలు బాగున్నాయని కోరుతుందాం ఇంకా బాగుండడానికి కొన్ని చిట్కాలు చెప్తాం చేసుకోండి మర్రి చెట్టు ఉంది మర్రి చెట్టు దానిపైన వట ఉంటాయి బాగా కష్టాలు ఎక్కువైపోయి డబ్బులు రావట్లేదు అనుకోండి ఆ చెట్టు ఎక్కండి ఆ కొమ్మ మీద కూర్చొని జపం చేయండి చెట్టు బాగా లావుగా ఉంది మేము పడిపోతాం కాలు ఎరగొట్టుకోవద్దాం నాకేం సంబంధం లేదు లేకపోతే ఆ నీడలో కూర్చొని చేసుకోండి ఓకే రావి చెట్టు ఒకటి సెలెక్ట్ చేసుకోండి ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి ఉత్తు ప్రదక్షిణాలు చేస్తే కుదరదు నీళ్లు పోయండి ఒక బకెట్ నీళ్ళు పోయండి దాని మొదట్లో లక్ష్మీనారాయణుడు ఉంటారు శనేశ్వరుడు ఉంటాడు అలాగే దొంగ పువ్వులు కొయ్యొద్దాం ఆ పూజలు చేస్తున్నారు వానర్లు పడుకుంటే పాపం ఒక గంట లేటుగా ముసలాళ్ళు అయిపోయారు పాపం లేచి కోసుకుందాం అనుకుంటే వాకింగ్ వాకింగ్ అని ఆడోళ్ళు మగోళ్ళు కవర్లు పట్టుకొని వెళ్ళిపోవడం వానర్లకు ఒక పువ్వు కూడా లేకుండా మొత్తం పువ్వులన్నీ కోసేయడం ఇలా కోసేస్తే మోతీనగర్లో ఒక ఆయన నా స్నేహితుడు ఉండేవాడు గారిని అలాగే కోసుకొచ్చేవాడు ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటో తెలుసా ఆల్జీమర్స్ మర్స్ వ్యాధి వచ్చేసింది పాపం మర్చిమర్స్ వచ్చింది అంతా మర్చిపోయాడు బెడ్ మీదే ఉంటున్నాడు మీకు కూడా అదే పడుతుంది ఎప్పుడు ఎవడు ఎవడి పువ్వులు కూడా అసలు కొనుక్కోండి పది రూపాయలు ఎట్టి అంత దేవుడికే కదండి దేవుడు గుళ్ళోనే ఉంటాడు బోగస్ గళ్ళు అందరూ గుళ్ళు కడుతున్నారు రా బిజినెస్ వ్యాపారాలు చేస్తున్నారు రా పంతులు బిజినెస్ అటుబడు అమ్మే వాళ్ళ బిజినెస్ చెప్పులు బిజినెస్ అండ్ ఆల్ బిజినెస్ అయిపోయింది గుళ్ళన్నీ కూడా అసలు మీకు భక్తులు హీనాతహీనంగా తోసేస్తున్నారు తిరుపతి దగ్గర నుంచి ఏ గుడైనా తీసుకోండి ఎల్ఫండ్ ఎల్ఫండ్ ఎల్ఫండి ఎందుకు చేస్తున్నారు మీరు నేను చెప్పినట్టు ఏంటండి ఒక్క ఓన్లీ వన్ మంత్ ఇలాంటి దేవస్థానాలు చిన్న చిన్న దేవస్థానాలు ఆటలిని చూసి బిల్డప్ ఇస్తున్నాయి ఒక్క నెల ఎప్పుడు కూడా హుండీలో డబ్బులు అయ్యొద్దు మీరు వెంటనే భక్తులంతా కూడా మిమ్మల్ని రెస్పెక్ట్ అవ్వకపోతే వాళ్ళకి జీతపత్యాలు ఎలా వస్తాయో చూద్దాం ధర్మం గర్మం తర్వాత చూద్దాం ముందు కరెక్టింగ్ ద సొసైటీ ఇస్ రియల్ డివోషన్ దట్స్ స్వామి అండ్ స్పాయిలింగ్ ద సొసైటీ కాబట్టి ఏ దేవాలయాల్లో కూడా ఎక్కడైతే మిమ్మల్ని తోసేస్తున్నారో దేవాలయాలకు భక్తులంతా కూడా డబ్బులు వేయద్దు డొనేషన్స్ ఇవ్వద్దు స్టాప్ ఇట్ ఫర్ సమ్ టైమ్ వాళ్ళు వాళ్ళు రావు తిరుపతి లాంటి పెద్ద దేవస్థానాల్లోనే కరోనా టైంలో ఏగలు తోలుకున్నారు ఎవరు భక్తులు వెళ్ళక ఈ చిన్న చిన్న బచ్చా దేవస్థానాలు ఎంత కాబట్టి జాగ్రత్తగా మీరు అతిభక్తి పెంచుకోకుండా జాగ్రత్తగా చేయండి సొసైటీని బాగు చేయండి మీ జాతకం బాగుంది చక్కగా రావి చెట్టుకి నీళ్లు పోసి దొంగ పువ్వులు కోయకుండా ఇటువంటి గుళ్ళక మీరు పువ్వులు పట్టుకెళ్ళి దేవుడికి ఇస్తావు దేవుడికి ఇస్తావుని మీ ఇంట్లో దేవుడు లేడా దేవుడు అంటే విగ్రహాల్లోనే ఉంటాడా ఇవన్నీ తెలుసుకోండి ఫ్రీగా మీ జ్యోతిష్యం కోసం మా కాల్ చేయండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అర్ధరాత్రి ఒంటి గంటకైనా కూడ మీరు నో ప్రాబ్లమ్ ఐ విల్ ఆల్వేస్ బి అవైలబుల్ కండిషన్ సప్లై పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగితే మాత్రం రీజన్ లేకపోతే మాత్రం తోలు తీసేస్తాను అందులో మాత్రం డౌట్ లేదు శుభమస్తు